హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము సమ్మర్ ట్రిప్ ను ముగిస్తూ ఇంటికి చేరుకోబోతున్నాము. మా పిల్లలకైతే ఇల్లు ఎట్లున్నది, వాడు ఎట్లున్నది అనేది కూడా గుర్తుకు లేదు. మా మామయ్య అత్తమ్మనేమో ఎడ్లేమైపోతానయో, ఇల్లు మంచిగా ఉంటది కానీ ఎడ్లేమైపోతానయ్యి అని వాళ్ళ రంది వాళ్ళకు ఉన్నది అనమాట. ఎడ్ల గురించే వాళ్ళ రంది ఉన్నది. ఇక మాకైతే మేము మా ఇద్దరికి ఏమో అసలు ట్రిప్ ఎప్పుడు కొనసాగింది, ఫస్ట్ ఏం చూసినాము, సెకండ్ ఏం చూసినాము, ఎక్కడెక్కడ రూములు తీసుకున్నాము. ఇక మా ఆయనకైతే కొంచెం ఎంతెంత ఖర్చు అయింది అని కూడా చూసుకుంటారు కావచ్చు ఇంటికి పోయినాక. అందరికీ అసలు ఇల్లు అనేది గుర్తులేదు. అసలు ఒక 11 రోజులు అవుతుంది. ఇప్పుడు 11వ రోజు మేము తిరుగు ప్రయాణం అవుతా ఉన్నాము. 10 రోజులు ఎంజాయ్మెంట్ అంటే ఎంజాయ్మెంట్. ఎక్కడ పడితే అక్కడ ఏ తినబుద్ధి అవుతుంది. ఈ ఆరుగుట్ల ఎవరికి ఏం తినబుద్ధి అయినా, ఒకటి తినబుద్ధి అవుతుంది అని అంటే అందరం తిన్నాము. ఒక్కరికి ఆకలి అయితే అందరం తిన్నాము, ఒక్కరికి దూపు అయితే అన్ని తాగినాం. కూల్ డ్రింక్స్ అని, చిప్స్ అని, స్నాక్స్ అని 10 రోజులు పొట్టు పొట్టు ఎంజాయ్ చేసినాము. సమ్మర్ ట్రిప్ అంటే సమ్మర్ ట్రిప్, పుణ్యక్షేత్రాలు దర్శించినాము, పిల్లల కోసము బీచ్లు తిరిగినాము. అవన్నీ విశేషాలు మీరు చూస్తూనే వస్తూనే ఉన్నారు కదా. అది ఇంకా అత్తమ్మ మామయ్య, అత్తమ్మ వాళ్ళు అటుకులు తింటా ఉన్నారు. అత్తమ్మ చెప్పండి అత్తమ్మ, ఎట్లా అనిపించింది 10 రోజులు ఇప్పుడు ఇంటికి పోబోతానం?
మంచిగా అనిపించింది బిడ్డ. అన్ని దేవుళ్ళ దర్శనాలు అసలు అనుకోకుండా చేసుకున్నాం కాబట్టి మంచిగా అనిపించింది. అసలు చిన్నోడు తింపరాని కాడ ఎక్కడ దేవుడు ఉంటే అక్కడ దింపిండు. అన్ని దేవుళ్ళ మొక్కున్నాం, మంచిగా అనిపించింది. ఆ దేవుని రక్ష మంచిగా ఉండాలి.
మామయ్య మామయ్య మీకు?
అన్ని దేవతలకు మంచిగా తింపిండు, మంచిగా అన్ని విధాల సౌకర్యం ఉన్నాయి.
అన్ని పిల్లలతో పాటుగా మాకు కూడా తినిపించుకుంటా, పిల్లలతో పాటుగా తినుకుంటా తిరుక్కుంటా పిల్లలనే మమ్మల్ని చూసుకున్నాడు.
పిల్లలతో పాటుగా మేము కూడా తిండి తినుకుంటా మంచిగా రూమ్స్ అంతా ఎంజాయ్ చేసుకుంటా
మంచిగా అనిపించింది.
వస్తున్నాం.
మిల్కీ నీకురా?
నాకు మంచిగా అనిపించింది. ఇంటికి పోతే బొమ్మలు వచ్చింది కదా బొమ్మలు.
మళ్ళీ లాస్ట్కి విజయవాడలో ఇదోటి కొన్నారు. ఉత్త నీళ్ళే, ఇది ఫ్యాన్ ఖరాబ్ అయినట్టుంది ఆల్రెడీ.
కాదు, బబుల్స్ వస్తాయి.
బాబులు
చూడండి, ఏసీకి పెట్టిన.
ఏసీకి పెట్టినావా ఫ్యాన్ నువ్వు? నీకెట్లా అనిపిస్తుంది కన్నయ్య?
మంచిగా అనిపిస్తుంది. కానీ బొమ్మలు కొన్నారు డాడీ ఒకటి అనుమంటే.
కాదురా, నేను 10 రోజులు తిరిగినందుకు ఎట్లా అనిపించింది అని అడిగితే మీరు బొమ్మల గురించే చెప్తారు కదా, 10 రోజులు తిరిగిన దాని గురించి చెప్పరా
బొమ్మల గురించి చెప్తాం.
తిరుగుడు విషయం వాళ్ళకెందుకే, బొమ్మల విషయం వాళ్ళకి కావాలి.
అత్తమ్మ?
తిరుగుడు విషయం వాళ్ళకెందుకే, బొమ్మల విషయం వాళ్ళకి కావాలి.
ఇక అన్నీ పోయినాం, మొత్తం ఆంధ్ర నుంచి వెళ్ళి తమిళ దాకా పోయినాం.
ఓ
నాకైతే ఈ దేశం మొత్తం తిరిగినట్టున్నది.
అమ్మో,
దేశం మొత్తం తిరిగినట్టుగా ఫీల్ అవుతాను.
మనం 2 రాష్ట్రాలు తిరిగినాం రా మిల్కీగా.
రెండు మూడు రాష్ట్రాలలో నడుస్తాను.
ఆయన నాకు అట్లనే అనిపిస్తుంది.
ఓ good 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 good. 283 కిలోమీటర్లు మా ఇంటికి చూపెడతా ఉన్నది. 5 గంటలని చెప్తాంది. కాకపోతే మేము ఈజీగా 6-7 గంటలు చేస్తాము. ఎందుకంటే మధ్యలో తినడానికని ఆగి, పిల్లల కోసం ఆగి, ఓ చెట్ల కింద అట్లా కాళ్ళు సలుపుకోవడానికని ఆగి, అట్లా ఎక్కువ టైమే పడతా ఉన్నది లొకేషన్ చెప్పేదానికన్నా. ఇక సాయంత్రం అవుతుంది కావచ్చు, మరి నైట్ అవుతుందో తెలియదు. మా ఆయన మెల్లనే డ్రైవ్ చేస్తాండు. ఇంకా పాటలు పాడుడు అయితే పోటీలో పడి పాటలు పాడుతూ ఉన్నారు. ఎంజాయ్మెంట్ అంటే మామూలు ఎంజాయ్మెంట్ కాదు. ఒక్కొక్కరు గొంతు శృతి ఎక్కడ పోతుందో అర్థమవుతలేదు.
తప్పే.
అత్తమ్మ పాటలు పాడుడే, మామయ్య పాటలు పాడుడే, ఎవరు ఖాళీ ఉండలేదు. ఎవరికి వచ్చిన పాట వాళ్ళు పాడుడే, ఫుల్ నవ్వుకున్నాడు అసలు. అయితే ఇంకా ఈ ట్రిప్పులో కొంచెం బాధాకరమైన విషయం ఏంది అని అంటే నేను రోడ్ మైక్ పొడగొట్టుడు. ఇంకా వీడియో తీద్దామని చెప్పేసి బీచ్ లోపలికి పోతే ఇంకా సడన్గా అట్లా జరిగింది. కానీ మా ఆయన అంటే నేను కూడా ట్రిప్లోనే ఉన్నా, నా మనసు ఎక్కడ బాధపడద్దు, మనిషికి ఏమన్నా అయితే తిరిగి తీసుకురాలేం కానీ వస్తువుని కష్టపడైనా కొనుక్కోవచ్చు అని నన్ను ఒక మాట కూడా అనలేదు. కాకపోతే అక్షరాల 30,000 రూపాయలు, ఒక్కొక్క రూపాయి కోసం నిద్రలేని రాత్రులు, తిండి లేని సమయాలు కూడా చాలా ఉంటాయి. ఎందుకంటే ఒక రూపాయి ఎప్పుడు కష్టపడింది రాదు కదా. 30,000 పొడగొట్టినందుకు మస్తు బాధ అనిపించింది నాకు. కాకపోతే ఒక రోడ్ మైక్తో నేను బ్లాగ్స్ చేస్తా ఉన్నా. ఒక రోడ్ మైక్ ఖరాబ్ అయింది, ఇంకో రోడ్ మైక్ అట్లనే ఉన్నది. కాకపోతే చూడండి, అంటే ఇంత ట్రిప్ ఇదంతా జరుగుతూ ఉన్నాము, బడ్జెట్ కొంచెం అటు ఇటు అవుతుంది. కాకపోతే ఇంకా విజయవాడలో రోడ్ మైక్స్ తక్కువకి దొరుకుతాయని చెప్పేసి మా ఆయన రోడ్ మైక్ అయితే తీసుకున్నాడు. ఎందుకంటే మేము విలేజ్ MKTV కోసం స్కిట్స్ చేస్తాం కదా, మేము ఒక 5-6 సంవత్సరాలు మైక్ లేక ఫోన్కి వినబడాలని గట్టిగా గట్టిగా మాట్లాడి గొంతు ఒడగొట్టుకొని గొంతు టకటక డైలాగ్ చెప్పి మంచినీళ్ళు ఆయన రోజులు ఎన్నో ఉన్నాయి. అయితే ఇంకా విలేజ్ MKTV కోసం మాకు ఖచ్చితంగా రోడ్ మైక్స్ కావాలి, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ సెర్చ్ చేసి వీడియోస్ చూసి మేము విజయవాడలో రోడ్ మైక్స్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వీడియో అసలు మైక్ ఎంతకు దొరికింది, యూట్యూబర్స్కి మైక్ బాగా బాగా యూజ్ అవుతా ఉన్నది, దానివల్ల మన వాయిస్ మంచి క్లారిటీ వస్తుంది కదా, అసలు ఎంత పడ్డది, దాని విశేషాలు, అది ఎట్లుంటుంది, ఎంత రీజనబుల్ ప్రైస్ వస్తుంది. ఇంకా కొన్ని కొన్ని కూడా కొనుక్కున్నాం మేము కెమెరా కోసం అని చెప్పేసి తక్కువకి వస్తాయి అని, అవి ఎట్లా ఎంత పడ్డాయి, ఎంత వచ్చినాయి అనేది నెక్స్ట్ వీడియోలో దాని గురించి వివరంగా చెప్పి దాని ప్రైజెస్ చెప్తాము. అట్లా చూడండి మా ఆయన ఇక్కడ కూడా మళ్ళా ఇంకా అయిపోయింది అయిపోయింది అని చెప్పేసి కొనేసిండు అనమాట. అది అట్లా అదొక్కటి రోడ్ మైక్ ఖరాబ్ చేసిందే అని ఒక్క డిసప్పాయింట్మెంట్ తప్పితే మిగతా అంతా మళ్ళా సమ్మర్ వచ్చే వరకు కూడా గుర్తుంచుకునే జ్ఞాపకాలన్నిటితోని ఇంటికి వెళ్తా ఉన్నాం. మళ్ళీ సమ్మర్ అంటున్నా కదా, మళ్ళీ సమ్మర్ కాదు, జీవితాంతాన్ని గుర్తు పెట్టుకున్న జ్ఞాపకాలతోనే వెళ్తా ఉన్నాము. పోయిన సమ్మరు వైజాగ్, అరకు అవన్నీ తిరిగినాం కదా, ఈ సమ్మర్లో ఇట్లా శ్రీశైలం, మహానంది, ఇంకా అరుణాచలం అన్నీ, ఇంకా అసలు ఏమేం అసలు ఫస్ట్ రోజు ఏం జరిగింది అనేది కూడా మాకు ఎవరికి సరిగా గుర్తులేదు, అట్లున్నది పరిస్థితి. 11 రోజుల ప్రయాణం. ఇక ఇంటికి చేరుకుంటాం. మధ్యలో నన్ను ఆగి టిఫిన్ చేద్దాం అనేసి అనుకుంటాను. ఫుల్ వర్షం పడుతుంది, ఆగితే మళ్ళీ తడిచేటట్టున్నాము.
ఎక్కడైనా నడుస్తే నడుస్తున్నాం, మళ్ళీ కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, మళ్ళీ పోతున్నాయి, వాటి చవే వస్తున్నాయి పోతున్నాయి.
అవును
ట్రిప్లో భాగంగా ఎన్నో అవకతవకలు అవుతున్నాయి. ఆకలికి సందర్భాన్ని బట్టి మాడవలసి వస్తుంది, మళ్ళీ సంతోషం కూడా, అన్నీ కలగలిపి మంచి ఆనందం.
అవును
లాస్ట్కి అవన్నిటికీ హ్యాపీగానే తీసుకున్నాం అన్నట్టు.
అవును.
ఎందుకంటే ట్రిప్ సరదాగా వెళ్ళడం, సరదాగా అన్ని చూడడం, ఇట్లాంటివన్నీ వీటి వల్ల మంచి అనిపించింది.
లేట్ ఎందుకు అయింది అని అంటే మేము దమ్మున దర్శనాలలో ఉన్నప్పుడు, లేకపోతే కార్ ఎక్కడ ఆగరాక పార్కింగ్కి ఇబ్బంది పడి అట్లాంటి సందర్భాలలో కొంచెం లేట్ అయింది.
కాదు, నిన్ను ఒక్కనాడు తప్ప ఎన్నడూ ఆకలికి ఉండలేదురా. నిన్ను ఒక్కనాడే కొంచెం లేటు, ఒక గంట లేటు.
నిన్నొక్క రోజు అట్లా అయింది అంతే.
ఎందుకంటే పెద్ద బ్రిడ్జ్ ఎక్కినావు కదా, అదే హైవే ఎక్కినావు కదా,
హైవే
హైవే ఎక్కడం వల్ల ఎక్కడ మనకు ఫుడ్ దొరకలేదు,
ఆకలి
ఎక్కడ ఫుడ్ దొరకలేదు, ప్రాబ్లం అనిపించింది.
అదొకటి ప్రాబ్లం అనిపించింది.
టిఫిన్ కోసం విజయవాడ దాటిన తర్వాత హోటల్ చంద్ర దగ్గర ఆగినాము. మా వాళ్ళందరూ నేను వచ్చేసరికి ఆర్డర్ ఇచ్చి రెడీ కూర్చున్నారు. ఏమేమి ఆర్డర్ ఇచ్చినాం బావా?
ఏమేమి ఆర్డర్ ఇచ్చిందంటే అమ్మ డాడీకి పెసరట్టట, చెరొక పెసరట్టు, మిల్కీకి మసాలా దోశ, నాకు మసాలా దోశ, కన్యానికి ఇడ్లీ, నీకు ఊతప్ప, నాకు ఇంకో ఇడ్లీ. టైం పడుతుంది, టైం లగింగే.
పెసరట్టు వచ్చేసింది, లోపల ఫుల్ ఆనియన్స్ వచ్చినట్టున్నాయి, అల్లం చట్నీ కూడా ఇచ్చిండ్రు. మా ఆయన ఇడ్లీ తినుడు కంప్లీట్ అయిపోయింది, మసాలా దోశకు వచ్చిండు. నేను ఇంటికాడ రెండు రెండు టిఫిన్లు చేస్తే ఒక టిఫిన్ తిని సపదా కూక్కుంటాడు, ఇప్పుడేమో రెండు టిఫిన్లు తింటాడు.
ఇప్పుడు రెండోసారి డాడీది.
ఇంకా నాకు కూడా ఉత్తప్ప వచ్చింది. దారిలో మామిడి పండ్ల దగ్గర ఆగినాము, రసాలు తీసుకుంటా ఉన్నాము. ఐతవరం దగ్గర ఆగి రసాలు తీసుకున్నాము. 250 రూపాయలకు 12. మా ఆయన కార్లో పడితే చాలు నేను దించేస్తారా కన్నయ్య అని చెప్పిండు. అయినా కూడా మా కన్నయ్య దాన్ని ఆగమాగం చేసి కారంతా చేసిండు. ఇప్పుడు దీన్ని ఇక పట్టుకో కన్నీ, జారి దించేస్తారు కావచ్చు నిన్ను, ఇక పట్టుకో.
అమ్మా, నా భయం పెడుతుంది.
మస్తు తీయగా ఉన్నాయి అసలు, అయితే మంచిగా ఉన్నాయి. 12 ఇచ్చిండ్రు. 300కు తగ్గంటే 250కి మాట్లాడి తీసేసుకున్నాము. ఇట్లా దారిలో పోతూ కనబడేన్ని ఎదురైన అన్ని కడుపులో వేసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా పోతా ఉన్నాం.
ఇలా శర్కర పోసిల్లా
ఎంత తీయగా కమ్మగా అసలు చక్కెర పోసినట్టే ఉన్నాయి ఇవి.
అసలు ఇప్పుడైతే మామిడి పండ్లు కొనుక్కోవాల్సి వస్తుంది, కానీ నా చిన్నప్పుడు అయితే మా చెట్లకు కాసినవి మా వేసుకొని తినడు, అస్సలు కొనకపోయేది, ఒక రూపాయి పెట్టి కొనలేదు.
అబ్బా చెప్పక ఇక ఎన్నిసార్లు చెప్తావే నువ్వు?
మస్తు 100 200 తినేది. మరి గిట్ల ఏదో కొనుక్కొని 1-2 తిని సంతృప్తి పడుడు కాదు.
ఎప్పుడు కొనుక్కొని 200 కాదు బాయ్.
పొలంలోనే చక్కెర వేసేటట్టున్న, చక్కెర వేసిల్లుగా అనుకుంటా, అందుకే ఇట్లా పెరిగినాయి.
అబ్బో మా ఇంటికి ఇంకా 2 గంటల ప్రయాణం చూపెడతా ఉన్నది. ఇంకా మాకైతే బెస్ట్ టైం పాస్ అయితే కన్నయ్య, మిల్కీ, ఇంకా పాటలు అన్నట్టు. మా మామయ్య అంటే మా ఆయన పాటలు పాడుతూ ఉంటాడు. మా ఆయన కన్నా గట్టిగా మామయ్య పాటలు పాడతాడు. ఒకటే నవ్వుకున్నాడు మేమైతే. అయితే ఇప్పుడు టైం పాస్ సెక్షన్ కోసం అని చెప్పేసి మా కన్నయ్య పాట పాడతాడు. పాడు మా.
అప్పుల కుప్ప ఓయారి బొమ్మ ఓడల ఏమి సాల మామ ఓడల మామ గోకారం వస్తే అవతలూరి అత్త ఆ మాయ మాయ కుసాల పడ్డ మామను చూసి ఆవిడ అంటూ అందరి నవ్విరి.
ఆహా, very good very good very good.
ఓ
మేము కథలో పాటలు పాడినా లేకపోతే సినిమా పాటలు పాడినా వీళ్ళు కూడా పాడుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పుస్తకంలో ఉన్న పద్యమా ఇది లేకపోతే పాఠమా?
పాఠం.
పాఠమా? ఇప్పుడు మిల్కీ టర్న్. మిల్కీ, నీకు ఇష్టం వచ్చిన సాంగ్ వాడు.
పక్షుల చూడవే చెల్లెలా ధ్యానం నెరవర తమ్ముడా కావు కావు మరి అరిచే కాకులే కథ నేర్పే వెలుగు రెక్కలు చిలుకలు పలికే కమ్మని మాటలు తీపిలి పంచే తేనెల ఊటలు గడ్డి పోచలను ఎరక వచ్చే గిజిగాడల్లే గూడేనంచు ఒంటి కాలుపై చేపల వేట కొంగలేని సానపు కోట కుక్కు అంటూ పలికింది కోయిల నిన్నే పిలిచింది స్వచ్ఛపు తెల్లని పావురము శాంతికి తానే చిన్నమ్ము రంగుల శోభత మెరిసింది దివ్య పాల బిట్ట వేసింది అందము పించం పురి పంగ సుందరి నవ్వుని నాట్యమనంగా కిచకిచమని ఏడు పిచ్చికలే మన అందరి బహు మచ్చికలే కొకరొక్క అని కోడి పిలుపులే జగానికి అందం వెలుకలు.
ఆహా, ఇప్పుడు మామయ్య టర్న్, మామయ్య పాడతాడు.
నాకు ఏం పాట పాడాలి నేను?
ఇక్కడ ఒకసారి మైక్ ఏ పాట పాడాలని అంటాడు. మీరు ఏ పాట పాడినా మాకన్నా గట్టిగా పాడి మమ్మల్ని నవ్వించుడు అన్నట్టు మామయ్య వంతు అట్లాంటి.
సపోజ్ గా శివశంకర అభయంకర అని పడితే శివశంకర అది పాట అయిపోతుంది, అయినా రాగం దగ్గరనే ఉంటాడు. మాకేమో వాడాలని అనిపించలేదు ఇక. ఇప్పుడేమో ఏం పాట పాడన్నట్టు ఇక.
మామయ్య పాడండి, మామయ్య ఏదైనా సాంగ్ పాడండి.
ఓం నమ శివాయ చంద్రకళాధర సహృదయ సాంద్ర కళాధర పూర్ణోదయ నిలయ పంచభూతములు ముఖ పంచకమై సాధు ఋతువులు ఆహార్యములై నీవే పార్వతి నీ ఏక సరసమై నీ చూపులే అటు అష్ట దిక్కులై నీ వాకులే నవరసములై పాదసమందార నీ జానమే యశోష నిశతులై ఇలవెలయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
సూపర్.
పాట కరెక్టో కాదో తెలియదు కానీ రాగం రీగం అంత మంచిగా తీసేయండు. అమ్మ పిచ్చి చేస్తుంది అక్కడ. వామ్మో మా ఆయనకి ఈ పాట రాచ్చా, ఇది ఎక్కడ వెళ్ళు, ఈ పాట రాని ఎక్కడ నేర్చుకున్నాడు అని అమ్మ బెదిరికన్నా చూస్తుంది తప్పనండి.
అత్తమ్మ ఇప్పుడు మీ టర్న్. పాడండి అత్తమ్మ,
ఏం పాట వస్తుంది నాకు?
పాడండి అత్తమ్మ, పాడండి.
కాదు, నాకేం పాట వస్తుంది పాడండి.
ఏదో ఒకటి మనం ఇన్ని గంటలు ప్రయాణం చేస్తా అంటే.
కలికి పాటలు పాడు బాపి, కలికి పాటలు.
అమ్మా భగవాను భజో భక్త జనపాల భజో శ్రీ కల్కినాథ భజో అమ్మ గింతే వస్తుంది.
గిరిధర గోపాల కరుణాబాల
గిరిధర గోపాల కరుణావాల
కమల నయన హే
కల్కావతార కమల నయనలే కల్కావతార ఆను భజో భక్త జనపాల భజో గింతే.
అమ్మా భగవాన్ అమ్మా భగవాన్ భజో భక్త జనపాల భజో.
నెక్స్ట్ మా ఆయన వంతు. మా ఆయన డ్రైవింగ్ చేస్తున్నా, నేను ఏదో ఒకటి మాట్లాడేస్తున్నా.
ఓ
అంటే మా ఆయన అయితే డిస్టర్బ్ చేస్తలేను, అప్పుడప్పుడు సరదాగా మాట్లాడుతుంటాడు. అయినా మా ఆయన మల్టీ టాలెంటెడ్ అన్నట్టు, రెండు పనులు ఒకటేసారి చేయాలని చూస్తాడు. ఒదికి తింటుంటూ కూడా ఒదికి ఎడిటింగ్ చేస్తూ ఉంటాడు, లేకపోతే ఎడిటింగ్ని వింటూ ఉంటాడు, ఒదికి మూవీ చూసుకుంటూ కూడా ఇంకో పని చేస్తూ ఉంటాడు. మళ్ళీ సినిమా స్టోరీ ఏమైందో నేను చెప్పన్నా, నువ్వు నన్ను అట్లా ఒకటే పని చేయమని అడగకు, నేను టైం వేస్ట్ చేసే బాపతి కాదని అంటాడు. అట్లా అట్లా అనమాట. అయితే బావ మా దిక్కు చూడకుండా నువ్వు పాట పాడాలి ఇప్పుడు.
నేనా పాడదాం. అమ్మా నన్నాదుకోవే అడుగున పడి ఉన్నానమ్మా, ఆరేళ్ల ప్రాయములో నేను రేలో చాయమ్మా, నా పసి వయసుకు ముసి ముసి నవ్వుల ముచ్చట లేదమ్మా, ఇలలో ముళ్ళ పొదలలో చిక్కిన గవ్వను ఎగిరే ఎట్లమ్మా, నేను అమ్మా నన్నాదుకోవే, అమ్మా నన్నాదుకోవే అడుగున పడి ఉన్నానమ్మా. దీనికి ఇంకోటి. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నీ దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించి నా తల్లి లాలనకు దూరమా, నా తల్లి లాలనకు దూరమా, పొద్దు వాలుతుంది నాకు అమ్మ లాలనేది, ఈ వెన్నెల రాత్రుల్లో ఆ గోరు ముద్దలేవి, ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునుకే రాదమ్మా, నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించి నా తల్లి లాలనకు దూరమా, నా తల్లి లాలనకు దూరమా, నాన్న ఉన్నడమ్మా నాకు జోల పాడగలడా, కన్న తండ్రి అయినా ఎదలో పాలు ఇవ్వగలడా, ఈ రాత రాసిన బ్రహ్మదేవుడు పాపపు వాడమ్మా, నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా, నా తల్లి లాలనకు దూరమా. ఈ పసి గుండెలో నా తీరని బాధను నింపావు, చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపావు, తిరిగి రాని తీరాలకెళ్ళి నన్నొంటరి చేశావు, బ్రతుకున బాధను నింపావు. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునికి దమ్మా, ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునికి రాదమ్మా.
ఇంకా ఇట్లా ఎన్నో ఎన్నో విషయాలు చెప్పుకుంటూ గంటలు గంట <laughs> ఇంకా పాడతాడు.
ఇంకా పాడమంటావా?
అయితే గంటలు గంటలు ప్రయాణం చేస్తా అంటే బోర్గా సైలెంట్గా కూర్చోకుండా, లేకపోతే నిద్రలు తీయకుండా మేము ఆరుగురమే అట్లా జరిగింది ఇట్లా జరిగింది, ఈ సాంగ్ పాడుతూ ఆ సాంగ్ పాడుతూ, ఇంకా మామయ్యనేమో మహాభారతం గురించి, భీముని గురించి, అభిమన్యుని గురించి ఇట్లా అన్ని స్టోరీస్ వింటూ కథలు వింటూ మా ప్రయాణాన్ని మస్తు సాఫీగా మస్తు సరదాగా ప్రయాణం చేసినాము. అయితే ఇవన్నీ ఎందుకు చేసుడు అని అంటే మా ఆయనకి నిద్ర రాకుండా ఉండడానికి. ఎందుకంటే మనం ఒక 8-9 అవర్స్ పడుకుంటే మనకు మంచి నిద్ర కదా. అట్లా 8-9 అవర్స్ ఎక్కడ పడుకోలేదు అసలు. మా ఆయన అయితే డ్రైవింగ్ చేస్తూ అలసిపోయి మళ్ళీ దేని అక్కడ సెక్యూర్గా మమ్మల్ని చూసుకుంటూ రూమ్స్ బుక్ చేస్తూ మళ్ళీ అక్కడ బాధ్యతలు తీసుకుంటూ అన్నీ చూసుకుంటూ అట్లా కొంచెం నిద్ర లేదు కదా. బండి నడిపేటప్పుడు తప్పుడు నిద్ర వస్తుంది అనే మూమెంట్లో మేము ఇట్లా పాటలు పాడుతూ మా కఠోర గొంతుతోని మా ఆయనను మస్తు సార్లు విసిగించి మేల్కొనేటట్టు చేసినాం అన్నట్టు. అది ఇక మా కన్నయ్యనేమో ఎప్పుడెప్పుడు ఇంటికి పోతాం.
అవునవును, ఇది మాత్రం నిజం. మీరు పాటలు పాడుతా అంటే అంత చెండాలో అనిపించి నాకు నిద్ర వస్తలేదు. మంచిగా పాడితే నిద్రచ్చు అంటే ఇప్పుడు నేను పాడుతా అంటే కూడా పక్కపట్టి నేను మంచిగా పాడతాను ఇట్లా అంటాను. నాకు లోపల చిరాకు వస్తుంది కానీ ఇక నిద్ర రాకుండా అక్కడికి వస్తుందని ఆగుతానా, ఏం చేయాలి?
అది ముచ్చట. ఒక 8 రోజులు 9 రోజులు టూరు అని అనుకుంటే 11 రోజులకు వచ్చింది. మా మామయ్య ఎడ్లకి ఒక వారం రోజులు నీళ్ళు పెట్టమని చెప్పొచ్చిండట. మా మామయ్య ఎడ్ల గురించి బాగా ఆలోచిస్తాడు. మా కన్నయ్య మిల్కీకి అయితే ఎంత గుర్తు తెచ్చుకున్నా ఇల్లు గుర్తుకొస్తలేదు. ఇప్పుడు ఓన్లీ బొమ్మల కోసం ఆడుకోవడానికి ఇంటికి పోవాలని అనుకుంటారు వాళ్ళు. అది ఇక నాకైతే కొంచెం రందే ఉంటుంది.
అవును.
ఇంటికి పోగానే మళ్ళా చెత్త ఊడ్చుడు, ఇల్లు దూడ్చుడు, వంట చేసుడు, బోలు దోముడు, బట్టలు ఎండేసుడు, మళ్ళీ అన్ని స్టార్ట్. కన్నయ్యకి తినిపించుడు.
11-12 రోజులు మంచిగా ఎంజాయ్ అయింది.
అయితే ఏం లేదు, బోలు దోమలు లేదు, చెత్త ఊడ్చుడు లేదు, ఒక వంట చేసుడు లేదు, కూర ఇట్లయిందా కూర ఎట్లయిందా అని అడుగుడు లేదు, ఇది బాగాలేదు ఇది బాగుంది అని అడుగుడు లేదు, ఒకళ్ళు తినకపోతే ఇంకో వంట చేసుడు లేదు. ఇవన్నీ తప్పించుకున్నాం 10 రోజులు. 10 రోజులు, అది 11వ రోజు కూడా అట్లా. ఇక ఇంటికి పోయినాక మరి ఏమవుతుందో ఇక. ఇంకో విషయం బావా, ఇంటికి పోయినాక అన్ని లెక్కలు వేసుకొని అసలు మన ట్రిప్కి ఎంత అయ్యింది, ఎంత బడ్జెట్ అయింది అనేది కూడా చెప్పాలి.
ఎక్కడెక్కడికి పోయినాం, ఎంత బడ్జెట్ అయింది దాని గురించి కూడా చెప్పాలి.
ఒక అంటే అన్ని లెక్కలు వేసుకొని రూమ్స్కి ఎంత అంటే అంతా అన్నిటికీ వివరించి చెప్పకపోయినా దాదాపు ఈ బడ్జెట్లో మనం తిరిగినామని ఒక అంచనా అయితే మనం వేసుకుంటాం కదా ఇంటికి పోయినాక, అది చెప్పాలి ఇక. అది ఇంకా 2 గంటల ప్రయాణం ఉన్నది. ఇంకా మరి లంచ్ చేస్తామో చేయమో కూడా తెలియదు. ఇంటికి పోతే అక్కడనే వండుకొని తింటాం కావచ్చు, చూడాలి ఇక. మేము ఇంటికి సేఫ్గా చేరుకున్నాము. రాగానే ఇక బట్టలు వాషింగ్ మిషన్లో వేద్దామని నేనైతే బట్టలు చదివినా, అత్తమ్మనేమో అత్తమ్మ బట్టలన్నీ చదిరి ప్రయాణానికి మొదలైంది. ఒకరోజు రెస్ట్ తీసుకోండి అత్తమ్మ అంటే అమ్మో ఎడ్లు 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 మనం ఎట్లనో అవ్వట్లా అని అత్తమ్మ మామయ్య బయలుదేరుతా ఉన్నారు. ఇక మా పెద్దమ్మ రాగానే వచ్చింది, కాళ్ళ నొప్పులు నడుము నొప్పి అన్నీ ఉన్నాయని పోయేటప్పుడు
11 రోజులు యాడికి 11 రోజులు యాత్రలు తిరిగితే గిన్ని రోజులు అవుతుందా?
ఇంకా 4 రోజులు తిరిగేది ఉన్నది, తిరిగేది విడిచిపెట్టి వచ్చినాం దుర్గమ్మని చేయాలని అక్క ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే వచ్చిన, లేకపోతే ఇంకా 4 రోజులు తిరిగేది ఉన్నది.
ఇంకా 4 రోజులు
కాళ్ళ నొప్పులు తగ్గినాయా? కాళ్ళ నొప్పులు.
ఎక్కడ ఎన్నడు అంటే ఆగో జీడి,
తగ్గాయి అవి ఎప్పుడు తగ్గాయి, ఇప్పుడు తొలుగుతుంది. బాయ్ బిడ్డ,
ఆగో జీడి పోసినా తక్కువ అవుతుంది, జీడి పోసినా తక్కువ అవుతుంది.
అక్క అక్క
అవి మంచి కానుక.
అక్క.
రేపు చేసుకురా అవి పోసమ్మ, రేపు చేసుకురా.
బాయ్ అత్తమ్మ, బాయ్.
చేసుకొస్తా.